ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో బీసీ భవనంలో ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో రాచర్ల మండల విద్యాశాఖ అధికారి శివ కోటేశ్వరరావు బదిలీ అయిన సందర్భంగా ఆత్మీయ వీడ్కోలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Racharla MPDO Venkatramireddy, Racharla SI P Koteswararao మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు కేజీబీవీ ప్రిన్సిపల్ మాలకొండమ్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు ఉపాధ్యాయులు మాట్లాడుతూ రాచర్ల మండల విద్యాశాఖ అధికారిగా కోటేశ్వరరావు విధులు నిర్వహిస్తూ ఇటీవల బదిలీపై భాగంగా బదిలీపై వెళ్లడం జరిగింది. శివకోటేశ్వరరావు టీచర్లకు అందరికీ పలు సూచనలు, సలహాలు చేసి మన్ననలు పొందిన వ్యక్తి కోటేశ్వరరావు అని తెలిపారు. అలాగే బంగారు బాల్యం కార్యక్రమం జిల్లా నోడల్ అధికారిగా అదనపు బాధ్యతలు చేపట్టిన గిరిధర్ శర్మ జిల్లాలో రాచర్ల మండలం ఎంపిక చేసుకుని స్థానిక ఎంపీడీఓ ఆధ్వర్యంలో బంగారు బాల్యంపై పలు శాఖల అధికారులకు, సిబ్బందికి అవగాహన కల్పించి జిల్లాలోని రాచర్ల మండలం సక్సెస్ గా కలెక్టర్ నుండి అభినందనలు పొందిన గిరిధర్ శర్మ అభినందనలు తెలిపారు. నూతన విద్యాశాఖ అధికారి మొయినుద్దీన్ మాట్లాడుతూ మండలంలో ప్రభుత్వ పాఠశాలలు మరింత అభివృద్ధి దిశగా పనిచేస్తానని తెలిపారు. అనంతరం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీడీఓ వెంకట్రామిరెడ్డికి ఎస్ఐ పి కోటేశ్వరరావుకు శాలువా పూలమాలలతో ఘనంగా సన్మానం చేశారు. అలాగే సన్మానం గ్రహీతలు అయిన కోటేశ్వరరావు, గిరిధర్ శర్మ, మొయినుద్దీన్లను టీచర్లు ఘనంగా సన్మానం చేశారు.